మిత్రులందరికీ నమస్కారం. మే ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి తెలుగు బేసిక్స్ ఆన్లైన్ క్లాస్ను నేను ప్రారంభించాలనుకుంటున్నాను. ఈ ఆన్లైన్ క్లాస్లో నేనేం చెప్తాను అంటే వర్ణమాల, గుణింతపు గుర్తులు, గుణింతాలు, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు, వీటితో పాటు వర్ణమాలలో ఉన్న అక్షరాల ఆధారంగా ఏర్పడే పదాలు, గుణింతాలతో ఏర్పడే పదాలు, ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు, సరళ పదాలు, సరళ వాక్యాలను, సంక్లిష్ట పదాలు, సంక్లిష్ట వాక్యాల యొక్క వివరణ మీకు తెలియజేస్తాను. అదేవిధంగా షార్ట్ స్టోరీస్ను చదివించడం, న్యూస్ పేపర్ రీడింగ్ చదివించడం మీకు నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా లెటర్ రైటింగ్ కూడా నేర్పించడం జరుగుతుంది. ఈ ఆన్లైన్ క్లాసు స్కూల్ స్టూడెంట్స్కు, కాలేజ్ స్టూడెంట్స్కు, ప్రైవేట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్కు, అన్ని రకాల వాళ్ళకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అందరికీ ఉపయోగపడేలాగా ఈ ఆన్లైన్ క్లాస్ అనేటువంటిది ఉంటుంది. ఈ ఆన్లైన్ క్లాసు జూమ్ యాప్ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ఒక బ్యాచ్లో మినిమం ఒక పది నుంచి పదిహేను మంది మధ్యలో ఉంటారు. మొదటి పది నుంచి పదిహేను మందికి ప్రాధాన్యత అనేటువంటిది ఉంటుంది. రోజు ఒక గంటన్నర, సాయంత్రం ఎనిమిది గంటల నుండి తొమ్మిదిన్నర మధ్యలో మీకు తక్కువ ఫీజుతో ఈ ఆన్లైన్ క్లాసు మీకోసం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ వాట్సాప్ నంబర్కు మీరు మెసేజ్ చేసి అమౌంట్ తెలుసుకొని ఫోన్పే ద్వారా అమౌంట్ చెల్లించి మీ సీటు రిజర్వ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను.